శుభమస్తు. ఎల్లమ్మ కళ్యాణోత్సవం, బల్కంపేటలో వెలిసిన ఎల్లమ్మ కళ్యాణం ఈనాటి విశేషం. ఎల్ల చోటలా కొలువై ఉన్న తల్లి రేణుకాదేవి స్వరూపం ఈ ఎల్లమ్మ. ఎల్ల చోటలా అన్నప్పుడు గ్రామానికి సరిహద్దు, మాటకు సరిహద్దు, ప్రవర్తనకు సరిహద్దు, మన ఇంటికి సరిహద్దు, పూజాగృహంలో సరిహద్దు, నడతకు సరిహద్దు, జీవనానికి సరిహద్దు, జీవితానికి సరిహద్దు. ఆధ్యాత్మిక కోణంలో, భక్తి ప్రపంచంలో మనం చేసేటటువంటి పుణ్యాన్ని అపారంగా పెంచే హద్దు, పాపాలను నియంత్రించే సరిహద్దు ఎల్లమ్మ. జమదగ్ని రేణుకల సంతానమైన పరశురాముడు తండ్రి మాట విని అడగగానే రేణుకాదేవి శిరస్సును ఉత్తరించి ఖండించి నరికివేసి ఆ పుణ్యబలంతో, తండ్రి గారి మాట విన్నాను అన్న పుణ్యబలంతో తల్లి శిరస్సు ఖండించాను అనే పాపాన్ని ఏ విధంగా తొలగించుకోగలిగాడో చెప్పేదే రేణుకా ఎల్లమ్మల కథ. అమ్మవారి స్వరూపం జ్యోతి స్వరూపం. బల్కంపేట ఎల్లమ్మ ఆలయంలో మనకు కనిపించేటటువంటి విగ్రహ రూపం వేరు. ఆ ఆలయానికి దిగువన అంతర్భాగంగా, అంతరాలయంగా, గర్భాలయం అంటే గర్భం రూపంలో ఉండే ఆలయంలాగా ప్రధానంగా కనిపించేటటువంటి ఆ మూల విరాట్టుకు దిగువన కొన్ని మెట్లు దిగి లోనికి వెళితే ఆ దిగువన అంతరాలయంలో నిరంతరం జ్యోతి వెలుగుతూ ఉంటుంది. ఆ దివ్యధామంలో వెలిసిన వేప చెట్టు ఎల్లమ్మ, ఆ దీపం ఎల్లమ్మ. పరమేశ్వరుడైనటువంటి ఆ దేవదేవునకు, ఈశ్వరునకు, పరమేశ్వరి అయిన ఈ ఎల్లమ్మకు ఎలా కళ్యాణం జరిగింది, రేణుక జమదగ్ని ఈ రూపంలో ఉండే వృత్తాంత నేపథ్యం ఏమిటి, ఎలా వీరికి పరశురాముడు జన్మించాడు, పరమేశ్వర అనుగ్రహ ప్రసాదితమైన గండ్రగొడ్డలని ఎలా సాధనంగా స్వీకరించగలిగాడు, ఈ భూమండలం పైన ఇరవై ఒక్కసార్లు శత్రువు అన్న పదం లేకుండా వివరించకుండా, మరొక మాటలో క్షత్రియ అన్న పదం లేకుండా ఎలా చేయగలిగాడు, ఇదం బ్రాహ్మ్యం ఇదం క్షాత్రం అన్నట్లుగా ఉండే ఆ పరశురాముని ఆయుధం గండ్రగొడ్డలి పుట్టుక ఎక్కడ? శివ అంటే పార్వతి, శివ అంటే ఈశ్వరుడు. ఎల్లమ్మతో ఆ దేవదేవులకు అయిన కళ్యాణోత్సవాన్ని ప్రత్యక్షంగా తిలకించే ప్రయత్నం చేద్దాం. ఈ కళ్యాణోత్సవం ఆలయంలో నిర్వహించే సమయంలో గిరిజనులు, జానపదులు, దైవభక్తి అపారంగా కలవారు, భక్తి విశ్వాసాలు కలవారు, ఆచార సంపన్నులు, ఆధ్యాత్మిక కోవిదులు, నిష్ఠాగరిష్ఠులు అనేకులు వందలాది వేలాది ఆలయ పరిసరంలో ప్రత్యక్షంగా వేంచేసి అమ్మ అనుగ్రహాన్ని పొందే నిమిత్తమై వారి వారి మొక్కులు ముడుపులు చెల్లించుకుంటూ ఉంటారు. ఆస్తికులైనటువంటి ఈ వేలాది మందిని గమనించే సమయంలో మనం అర్థం చేసుకోవాల్సిన అంశం ఒక్కటే, వాక్కు అర్థము. వాక్కు శివస్వరూపం, పురుషకారం. అర్థము శివా రూపము, అమ్మవారి రూపము. ఈశ్వరుడు ఈశ్వరుని విడిచి ఉండలేడు. చంద్రుని విడిచి వెన్నెలలు కనిపించవు కదా. అలా రేణుక ఎల్లమ్మ కళ్యాణోత్సవాన్ని ప్రత్యక్షంగా తిలకించే ప్రయత్నం చేద్దాం. కళ్యాణం అంటే విడివిడిగా ఉండే వాటిని ఒకటిగా చేసి చూడడం, అమ్మాయి అబ్బాయి ఒకరుగా మార్చి ఒక కుటుంబంగా మనం గమనించడం. వాగర్థ ఇవ సంపృక్తౌ వాగర్థ ప్రతిపత్తయే. ఆది దంపతులుగా ఉండే ఆ ఈశ్వరుడు ఈశ్వరి వారి కళ్యాణోత్సవమే బల్కంపేట క్షేత్రంలో నిర్వహించేటటువంటి ఎల్లమ్మ కళ్యాణోత్సవం. అద్భుతమైన ఈ ఆషాఢమాస కళ్యాణోత్సవాన్ని పురస్కరించుకొని మన ఇంటిలో పూజాగృహంలో ఉత్తరం గోడకు ప్రత్యక్షంగా గుర్తుపెట్టుకుందాం. ఉత్తరం గోడకు మూడు బొట్లు పెట్టాలి. మధ్యలో కుంకుమ, ఆ కుంకుమ బొట్టుకు ఇరువైపులా గంధం బొట్లు. వృత్తాకారంలో గంధమును ఉత్తరం గోడకు గీసి ఆ వృత్తాకారంతో గీసిన గంధం మండలంపై గోడకే మధ్యలో కుంకుమ, ఇరువైపులా పసుపు బొట్లు. గంధంలో పసుపు కనిపించే విధంగా ప్రత్యక్షంగా కొద్దిగా వేరుగా వర్ణం మిశ్రితం కాకుండా మెత్తి ఆ రూపాన్ని రేణుకా దైవంగా భావన చేసి మన ఇంటిలో రెండు మట్టి ప్రమిదలలో దీపం వెలిగించే ప్రయత్నం చేద్దాం. ఆ దీపం ఉత్తరం వైపుగా వెలగాలి. ఇది రేణుకా ఎల్లమ్మ దీపం. బెల్లం నివేదనగా సమర్పిద్దాం. రేణుకా అమ్మవారి అనుగ్రహాన్ని పొందుదాం. మరింత తెలుసుకోవడం కోసం మళ్ళీ రేపు కలుసుకుందాం. శుభమస్తు.